Hi madam. Hi Tara, how are you? కూర్చోండి. How are you? Fine doctor. Hi. Hi. చెప్పండి తారా, ఏమైంది? అది అది చూడు తారా, డాక్టర్ దగ్గర ఒక పేషెంట్ సిగ్గుపడకూడదు. చెప్పాలంటే నేను ఒక ఆడదాన్నే. ఆడవాళ్ల కోసమే అని నేను ఒక సెక్సాలజిస్ట్ని అయ్యాను. నా దగ్గర సిగ్గుపడకూడదు. అందుకని నీ సమస్యను నువ్వు నీ దగ్గర దాచుకోకుండా నాతో చెప్పు. చెప్పొచ్చు. నువ్వు వాటి గురించి డీటెయిల్డ్గా చెప్పకపోతే నేను ట్రీట్మెంట్ ఎలా చేస్తాను? అది ఏంటంటే డాక్టర్, నా హస్బెండ్ దగ్గరికి నేను ఎప్పుడైతే దగ్గరవ్వాలని అనుకుంటానో అప్పుడు ఏదొక సాకు చెప్పి నా నుండి దూరంగా వెళ్తున్నాడు. అతనికి వేరే లేడీతో అఫేర్ ఉందా? అంటే రెండు సందర్భాల్లో ఇలా జరుగుతుంది. మొదటిది, తనకు వేరే అమ్మాయితో సంబంధమైనా ఉండాలి, లేదా అతనిలో బలహీనత అయినా ఉండాలి. ఒకటి, నాకు తెలిసినంతవరకు రవికి ఎలాంటి వారితోనూ ఎఫైర్ లేదు. ఇంకొకటి, మీరు చెప్పిన విధంగా ఒంట్లో ఏదైనా ప్రాబ్లం? నేనుంటాను కదా. ఏంటి? అదేంటో నేను చూసుకుంటా. ఇలా చూడు తారా, ఇక్కడ నేను ఒక డాక్టర్గా ఉన్నాను. నా పేషెంట్ని నేను కరెక్ట్గా ట్రీట్ చేస్తాను. తారా, నువ్వు నీ హస్బెండ్ని నా క్లినిక్ పంపాలి. అవునా? అవును, నేను తనతో మాట్లాడాలి, అబ్జర్వ్ చెయ్యాలి. ఆ తర్వాతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగలను. సరే సరే డాక్టర్. అంటే మీ హస్బెండ్ని ఈరోజే క్లినిక్ పంపిస్తే మంచిది. Okay doctor, thank you. Okay, thank you so much. చలో.
May I come in doctor?
Yeah, come in. Please sit. Please be seated.
Hi, I'm Ravi.
Yeah. మీ పేరు?
I'm Ravi, Tara husband.
ఓ, మీరేనా I handsome? Please be seated. కూర్చోండి.
ఓకే.
చూడ్డానికి బాగానే ఉన్నారు. బహుశా కొద్దిగా ట్రై చేసుంటే తారా కన్నా అందగత్తె ఖచ్చితంగా దొరుకుండేది.
అదేంటంటే యాక్చువల్లీ మా బ్రదరు వాళ్ళ బ్రదరు కలిసి బిజినెస్ చేస్తుంటారు. అందుకని నేను ఈ పెళ్లి చేసుకున్నాను.
ఓ అలాగా. అందరి ఇంట్లోనూ కిచెన్ ఉంటుంది, అందులో వంట చేస్తారు. ఇంట్లో రోజు తిని తిని అప్పుడప్పుడు బయట తిండి బాగా నచ్చుతుంది, అది కావాలనిపిస్తుంది. <laughs> ఇక్కడ వాతావరణం వేడెక్కినట్టుంది, నీకనిపించట్లేదా? నాకు బాగా ఉక్కగా ఉంది.
Thank you, thank you. Nisha doctor చాలా మంచిది. ఇక నుంచి మన వివాహిక సంబంధంలో మరింత ఉత్సాహంగా ఉంటుంది. నాది guarantee. Love you baby.
<laughs> అమ్మయ్యా, వెళ్ళని పని మంచిగా వర్కౌట్ అయింది. Hi, I'm doctor Nisha. Hi. Sorry, వేరే ఒక క్లయింట్తో ఇంపార్టెంట్ మీటింగ్, అందుకే లేట్ అయింది. చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం? మా వారు గ్రౌండ్లో దిగడానికి ప్రిపేర్ అయినంత టైము పనితనంలో ఉండదండి. ఇంకా చెప్పాలంటే ప్రవేశానికి ప్రయత్నంలోనే ఆగిపోతుంది. నాకు అర్థమైంది. నేను తనతో మాట్లాడతాను, మీరు వెయిట్ చేయండి. పెళ్ళికి ముందు ఏమైంది? Boy friends? ఆ టైంలో బాయ్ ఫ్రెండ్ కోసం తను ఫోర్స్ చేస్తే బ్లీడింగ్ కూడా వచ్చింది. నీ భర్త దగ్గర సిగ్గు బిడియం ఉండకూడదు. సెకండ్ వన్, జరిగింది నీ ప్రమేయం లేదనుకుని మర్చిపోయిన రోజే నీకు సింహం విరడా కన్నా బలంగా ఉందనిపిస్తుంది. తృప్తి పొందాలనుకున్నప్పుడు మాటలు మెత్తగా ఉండాలి, గట్టిగా కాదు. తప్పు తనపై నెట్టాలని చూస్తే ఫలితమేముంటుంది? నేను ఒక ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను, మళ్ళీ కాల్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు చెప్పండి, మీ ఆవిడ చెప్పింది విన్నారు కదా, మీరేమనుకుంటున్నారు? మీరేం సమాధానం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
తన గుహకున్న వేడి నాకు అర్థమవుతుంది, బట్ తన ప్రాబ్లం ఏంటో తెలియదు డాక్టర్. తన గుహ ఓపెన్ అవ్వాలంటే ఒక గంట పైన ఫోర్ ప్లే చేయాల్సి వస్తుంది. నేను తనను అర్థం చేసుకోగలను. ఇంకా తను నేను ప్రేమిస్తున్నాను. నా అడవిలో సింహం నిద్రలేచేసరికి శివంగి నిద్రపోతోంది. బాటిల్కున్న కప్పులా కాకుండా సీసాకున్న బిరడాలా ఉండాలని చంపుతోంది.
ఏది నేను టెస్ట్ చేయకుండా వేరే వాళ్ళ మీద ప్రయోగించను. 100 కోట్లు చేసిన రాకెట్టే తుస్సుమంది.
నేను ఫెయిల్ అవ్వను.
నేను సర్టిఫై చేయాలి.
మీరు సర్టిఫై చేయడం ఏంటి?
అవునరా, నేనే సర్టిఫై చెయ్యాలిరా. నువ్వు మగోడువని నేను సర్టిఫై చెయ్యాలి.
వద్దండి, నేను ఫెయిల్ అవ్వనని చెప్పాను. నాలో ఏ లోపము లేదు. వద్దండి, నాకున్న అడవే మీకు ఉంది. కాకపోతే నా అడవిలో రాజు చిరుతలా పరిగెడుతుంది. నీ అడవిలో గుహకు అలవాటు పడిందనుకో, పని తప్ప ప్రాక్టీస్ ఉండదు.
చాలా thanks doctor, చాలా చాలా thanks doctor. మిమ్మల్ని చూసిన తర్వాత నా బ్రతుకు మీద ఆశ కలుగుతుంది. మీకు నా ఫ్యామిలీ విషయం తెలుసు, నా మ్యారేజ్ లైఫ్ తెలుసు. ఇదంతా ప్రారంభం మాత్రమే. నీ భర్త నీకు పూర్తిగా కావాలంటే నువ్వు కొన్ని కోల్పోవలసి ఉంటుంది. డాక్టర్, మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నువ్వు చాలా అమాయకురాలివి. చూడు, ఇది చాలా సింపుల్. భార్యని భర్తని శరీరం మాత్రమే చూపించి స్వాధీనపరచుకోలేదు, ఇంకా ఆదేశించను కూడా లేదు, లేదా కంట్రోల్ చేయలేదు. దానికంటూ ఇంకా కొన్ని విషయాలు కావాలి. ఈ ఎక్స్పెరిమెంటు నేను చేయను, నీ హస్బెండు చేయడు, థర్డ్ పర్సన్ చేస్తాడు. నీ భర్త అతని యవ్వనం నీకు అవసరమైతే ఆ థర్డ్ పర్సన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి. విషయం థర్డ్ పర్సన్ వల్ల నీకు అర్థమవుతుంది.